ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లీడ్ మీ టుడే ద్వారా ప్రతి దినము కూడా మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి దేవునికే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ మరి ఈ దినము కొరకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము మనం పొందుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులందరూ కూడా ఆనందించాలి, సంతోషించాలని నిత్యము కూడా చూస్తూ ఉంటూ ఉంటారు. అయితే ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని ఎక్కడి నుంచి పొందుకోవాలని మనుషులు ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటారు అని అంటే, ఈ లోకములో సంతోషించాలని, ఈ లోకంలో ఆనందించాలని ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉంటారు, ఏవేవో పనులు చేస్తూ ఉంటారు, మరి అనేకమైనటువంటి చోట్లకు వెళ్తూ ఉంటూ ఉంటారు. కానీ ఈ లోకంలో దొరికేటువంటి సంతోషము, ఈ లోకంలో దొరికేటువంటి ఆనందము కొద్దిసేపు మాత్రమే అది మిగిలి ఉంటూ ఉంటుంది. కాబట్టి హబక్కూకు తెలియజేస్తూ ఉన్నారు. మనము పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మరి దేవుని యొక్క ప్రేరేపణను బట్టి హబక్కూకు గారు ఏమని తెలియజేస్తున్నారో మనం ఒకసారి చదువుదాం. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను అని అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హబక్కూకు గారు తన యొక్క సంతోషం గురించి, తన ఆనందము గురించి తెలియజేస్తూ ఉన్నాడు. నేను దేవుని యందు నేను ఆనందించేటువంటి బిడ్డగా ఉంటాను, దేవుని యొక్క సన్నిధానంలో నేను ఆనందిస్తాను, దేవుని దగ్గర ఆ యొక్క సంతోషము, ఆ ఆనందము నాకు దొరుకుతుంది. ఆయన నన్ను రక్షించినటువంటి దేవుడు, నాకు నిత్యము కూడా రక్షణ కలుగజేసేటువంటి దేవుడు. కాబట్టి ఆయన యందు నేను సంతోషిస్తాను, ఆయనే నాకు సంతోషాన్ని ఇస్తారు, ఆయనే నాకు ఆనందాన్ని ఇస్తానని హబక్కూకు గారు ఈ దినాన్ని దేవుని యొక్క కృపను బట్టి మనకు తెలియజేస్తున్నటువంటి ఆ సంతోషము, ఆ ఆనందము మనము కూడా దేవుని దగ్గర నుంచి పొందుకునేటువంటి బిడ్డలంగా ఉండాలి. దేవుని దగ్గర నుంచి మనము ఆనందాన్ని పొందుకునేటువంటి బిడ్డలంగా ఉండాలి. ఇది నిత్యము ఉండేటువంటి సంతోషము, ఇది నిత్యము మన దగ్గర ఉండేటువంటి ఆనందము. కాబట్టి అటువంటి కృపలో దేవుడు మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, మీకే వందనాలు అయా. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీరు మమ్మల్ని నడిపించండి. మేము ఎక్కడ ఆనందించాలి, ఎక్కడ సంతోషించాలో ప్రభువా నాయన, అటువంటి జ్ఞానంతో మీరు మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాం. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీరు స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేయమని వేడుకొంచున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మీరు అనుగ్రహించండి.
నాయన యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. సేవకులందరినీ మీరు దీవించండి, మీరే నడిపించమని వేడుకొంచున్నాము నాయన. ఏదో ప్రభా, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు కాచి కాపాడండి ప్రభా. ఏ విధమైనటువంటి విపత్తులు జరగకుండా మీ కాపుదలిచ్చి నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్.